విక్రమార్క మహారాజు Betal kathalu. శ్మశాన వాతావరణం. మేఘాలు మోగుతున్నాయి. ఆ రాత్రి హరిని ఆ గోల్గొత్తం పట్టుకుంది. అప్పుడు హరి కొంచెం కొంచెం రాయిలా మారసాగాడు. అప్పుడు ఊరి ప్రజలు అందరూ ఇలా అన్నారు, ఆ మాయ రాక్షసి ముట్టుకుంటే రాయిలాగా మారిపోతారు. సూర్యోదయం అయ్యేటప్పటికీ ఈ హరి పూర్తిగా రాయలా మారిపోతాడు అని చెప్పారు. అప్పుడు గిరి ఊరి ప్రజలతో ఇలా అంటాడు, నా ప్రాణం ఉన్నంత వరకు నా స్నేహితుడిని నేను కాపాడుకుంటాను, ఎలాగైనా తనని రక్షిస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతాడు. గిరి ప్రయత్నాలు. గిరి నడుచుకుంటూ అరణ్య మార్గంలో వెళ్తుండగా ఎదురుగా ఒక వ్యక్తి ఎదురుపడతాడు. ఇంత అర్ధరాత్రి ఇటుగా ఎందుకు వెళ్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు గిరి తన స్నేహితుడు హరికి జరిగిన సంఘటనను గూర్చి చెప్తాడు. ఎలాగైనా నా స్నేహితుడిని ఆ మాయ రాక్షసి నుంచి కాపాడాలి, దానికి తగిన మార్గం కోసం వెళ్తున్నాను అని చెబుతాడు. అప్పుడు ఆ వ్యక్తి ఇలా చెప్తాడు, ఈ అడవి మధ్యలో ఒక పాడుపడ్డ దేవాలయం దగ్గర ఒక తాంత్రికుడు ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్తే నీ స్నేహితుడిని కాపాడటానికి తగిన పరిష్కార మార్గం చెబుతాడు అని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. తాంత్రికుడి వద్దకు ప్రయాణం. గిరి తన ప్రాణ స్నేహితుణ్ణి కాపాడాలనే సంకల్పంతో అరణ్యం మధ్యలో ఉన్న ఓ పర్వత ప్రాంతానికి ప్రయాణించి అక్కడ పాడుబడ్డ దేవాలయంలోని ఓ శక్తివంతమైన తాంత్రికుడిని కలుస్తాడు. ఆ మాంత్రికుడుకి తన స్నేహితునికి జరిగిన విషయం మొత్తం చెప్పి తన స్నేహితుడిని కాపాడాల్సిన బాధ్యత మీదే అని ప్రాధేయపడతాడు. అప్పుడు ఆ మాంత్రికుడు ఇలా అంటాడు, నేనొక మాయ తాయెత్తుని నీకు ఇస్తాను, దాన్ని తీసుకెళ్లి ఆ మాయా రాక్షసి మీద వేశావంటే తన వల్ల రాయిగా మారిన వారందరూ కూడా తిరిగి మనుషులుగా మారుతారు. కాని ఒక విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఈ తాబీజు దీన్ని 3 రోజుల్లో తిరిగి నా వద్దకు తీసుకురాకపోతే నీవే రాయిలాగా మారిపోతావు, జాగ్రత్త. ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు ఈ విషయాన్ని మర్చిపోవద్దు అని చెప్పి ఆ తాంత్రికుడు గిరిని అక్కడి నుంచి పంపివేస్తాడు. గోల్గొత్తం హరి పోరాటం. శక్తిమంతమైన తాబీజుతో హరి గోల్గొత్తాన్ని ఎదుర్కొంటాడు. చివరికి గోల్గొత్తాన్ని ఓడించి హరిని తిరిగి మానవుడిగా మారుస్తాడు. ఆ మాయ రాక్షసి వల్ల రాయిగా మారిపోయిన అందరూ కూడా తిరిగి మామూలు మనుషులవుతారు. తాంత్రికుడి వద్దకు తిరిగి వెళ్లే పరిస్థితి. స్నేహితుడిని కాపాడిన ఆనందంలో హరి తాబీజు తిరిగి ఇచ్చేయడం మరిచిపోతాడు. అప్పటికే 3 రోజులు దాటిపోయాయి. ఇప్పుడు తన శరీరం నెమ్మదిగా రాతిగా మారడం ప్రారంభమవుతుంది. విషయం తెలుసుకున్న హరి తమ స్నేహితుడైన గిరిని కాపాడటానికి అరణ్య మార్గం మధ్యలో పర్వతం మీద పాడుపడ్డ దేవాలయంలో ఉన్న తాంత్రికుని కలుసుకుని విషయం చెప్పి క్షమాపణ కోరుతాడు.
అప్పుడు తాంత్రికుడు, నీ నిజమైన స్నేహం చూసి నేను మిమ్మల్ని ఇద్దరినీ కాపాడుతున్నాను. ఈ తాబీజు నీకు శాశ్వతంగా ఉంటుంది అని మరొక తాబీజ్ని అతనికి ఇచ్చి నీ స్నేహితుని కాపాడుకో అని పంపివేశాడు. హరి వెళ్ళి ఆ తాపీజీని తన స్నేహితుని మీద ఉంచగానే తిరిగి మామూలు మనిషిగా మారిపోతాడు. చెప్పు రాజా, హరి, గిరి వీరిలో ఎవరు నిజమైన స్నేహితుడు? అప్పుడు విక్రమార్కుడు, తన స్నేహితుని కాపాడిన గిరి నిజమైన స్నేహితుడు. తాబీజు తిరిగి ఇవ్వకపోయినా తాంత్రికుడి దగ్గరికి వెళ్ళాడు. తాను రాయిగా మారిపోతానని తెలిసి కూడా స్నేహం కోసం త్యాగానికి సిద్ధమయ్యాడు. అతని త్యాగమే చివరికి అతన్ని రక్షించింది. స్నేహం అంటే అవసరానికి కూడే సంబంధం కాదు, అవసరానికి ముందే నిలబడే బంధం. అప్పుడు బేతాళుడు, హాహా, నీ జవాబు సత్యం. కాని నీవు మాట్లాడావు కాబట్టి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నా. బేతాళుడు తిరిగి చెట్టుపైకి ఎగిరిపోతాడు. విక్రమార్కుడు మన కోసం ఒక చరిత్ర కాదు, ఒక విలువ. ధైర్యానికి, ధర్మానికి ప్రతీక. మన జీవితంలో ఎన్నో ప్రశ్నలు వస్తుంటాయి, బేతాళుడిలా. కాని మనం విక్రమార్కుల్లా ఆ ప్రశ్నలకు ధైర్యంగా సమాధానం చెప్పాలి. విక్రమాదిత్య ధైర్యం, బేతాళ కథలు ఇవి ఎప్పటికీ మనసును ఆకట్టుకుంటాయి. మరిన్ని కథల కోసం మమ్మల్ని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు.